ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే Hnss హంద్రీనీవా మూడు వందల పద్దెనిమిది కిలోమీటర్ల నుంచి మూడు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ల మధ్య ఏదైతే పుట్టపర్తి నియోజకవర్గంలో మరి నూట తొంభై మూడు మైనర్ ఇరిగేషన్ ట్యాంకులు, అదేవిధంగా మరి రెండు రిజర్వాయర్స్ ఆ రోజు ప్రతిపాదించడం అయింది అధ్యక్ష. ఏదైతే బుక్కపట్నం, కొత్త చెరువు, నల్లమండ, ఓబుల దేవర చెరువు, ఆముదుగూరు, పుట్టపర్తి సంబంధించినటువంటి మండలాలకు సంబంధించి రెండు లక్షల నలభై మూడు వేల ఆరు వందల జనాభాకి త్రాగునీరు, అదేవిధంగా పదివేల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ నిమిత్తం Hnss నుంచి మరి మూడు వందల అరవై క్యూసెక్కులు మరి ఇచ్చేటువంటి విధంగా మరి ఆ రోజు మరి యొక్క పనులకు సంబంధించి మరి ఏదైతే ప్రతిపాదనలు వచ్చి ఆ రోజు జీవో రావడం జరిగింది అధ్యక్ష. అందులో భాగంగా ఏదైతే ఈ నూట తొంభై మూడు చెరువులకి సంబంధించి పందిగుంట ఓటీ నుంచి పదిహేను క్యూసెక్కులు ఏడు చెరువులకు, లోచర్ల ట్యాంక్ ఓటీ నుంచి ఎనభై ఐదు క్యూసెక్కులు ఇరవై రెండు చెరువులకు, బుక్కపట్నం ఓటీ నుంచి రెండు వందల పది క్యూసెక్కులు నూట నలభై ఒకటి చెరువులకు, మైల సముద్రం ఏడు క్యూసెక్కులు ఆరు చెరువులకు, బ్రాహ్మణపల్లి కుంట ఎనిమిది క్యూసెక్కులు ఐదు చెరువులకు, బందముడు ఇండ కుంట ముప్పై ఐదు క్యూసెక్కులు పన్నెండు చెరువులకు, మొత్తం మూడు వందల అరవై ఒకటి క్యూసెక్కులు మరి ఏదైతే నూట తొంభై మూడు చెరువులకి ఇచ్చేటువంటి విధంగా మరి ఆ రోజు మరి పరిపాలన ఆమోదం, అందులో కూడా one ninety three point six three kilometres gravity canal ఉంది. ఇంకా remaining thirty six point seven five kilometres gravity canal నిర్మాణం చేపట్టవలసిన పరిస్థితి ఉంది అధ్యక్ష. దీనికి సంబంధించి మరి గౌరవ సభ్యులు అడిగినట్లుగా తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఒకటిన ఇది ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లకి పరిపాలన ఆమోదం రావడం జరిగింది. తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై రెండవ తేదీన ఇది అగ్రిమెంట్ కూడా అవడం జరిగింది. దీనికి మూడు సంవత్సరాల కాల పరిమితి పెట్టారు అధ్యక్ష. అంటే ఈ రెండు వేల ఇరవై తోటే ఈ కాల పరిమితి కూడా ముగుస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. మరి ఏదైతే నేను మీ ద్వారా కూడా అడుగుతూ ఉన్నా, అంటే పరిపాలన ఆమోదం అయితే ఇచ్చారు, జీవో అయితే ఇచ్చారు తప్ప ప్రజల్ని ఏ రకంగా మోసం దగా చేస్తూ ఉంటాడో అనేది ఇది కూడా ఒక ఉదాహరణ అధ్యక్ష. ఎందుకంటే మూడు సంవత్సరాలు అగ్రిమెంట్ పూర్తయిపోతుంది, రెండు వేల ఇరవై ఐదుకి పూర్తయిపోతుంది అనేటువంటి దశలో ఈ యొక్క ప్రాజెక్టులో భాగమైనటువంటి తొమ్మిది పంపులు ఏదైతే హౌసెస్ నిర్మాణం చేయాలో అది సున్నా అధ్యక్ష. అదేవిధంగా గ్రావిటీ కెనాల్ ఏదైతే నిర్మాణం చేయాల్సి ఉందో అది సున్నా అధ్యక్ష. ఏదైతే స్ట్రక్చర్స్ ఏదైతే నిర్మాణం చేయాలో అది కూడా సున్నా అధ్యక్ష. అదేవిధంగా దీనికి ల్యాండ్ ఎక్వేషన్ సంబంధించి పన్నెండు వందల ఎనభై ఎకరాలు చేయవలసి ఉండగా అది కూడా సున్నా అధ్యక్ష. కనీస అవార్డు కూడా పాస్ చేయనటువంటి పరిస్థితి అధ్యక్ష. అదేవిధంగా ఈ నూట తొంభై మూడు చెరువులకి సంబంధించి ఫార్మేషన్ కానీ ఇంప్లిమెంటేషన్ కానీ ఏమైనా చేశారంటే అది కూడా జీరో అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే ప్రెషర్ మైన్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవేమన్నా పనులు చేశారంటే అది కూడా జీరో అధ్యక్ష. అంటే ఎక్కడ కూడా ఒక్క పని కూడా చేయకుండా మూడు మరి సంవత్సరాలు అంటే ఇరవై ఐదులో కాలపరిమితి ముగుస్తున్నటువంటి దశలో వీళ్ళు చేసినటువంటి పని ఒకటే ఒకటి ఏంటంటే ఓన్లీ పైప్స్, అంటే ఇండస్ట్రీలో తయారైనటువంటి పైప్స్ని ఏదైతే ఎక్కడైతే వర్క్ చేయాలో ఆ ప్లేస్లోకి మరి ట్రాన్స్పోర్ట్ చేసి రెండు వందల కోట్ల రూపాయలు మాత్రం బిల్స్ మాత్రం వీళ్ళు తీసుకున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అంటే ఎక్కడ కూడా ఒక రూపాయి పని చేయలేదు, కానీ పైప్స్ తెచ్చి అక్కడ పెట్టి దాన్ని బిల్ చేసుకున్నటువంటి పరిస్థితి. అంటే ఏ రకంగా మోసం దగా ఈ నూట తొంభై మూడు చెరువుల పేరు చెప్పి ఏ రకంగా ఆ రోజు వైసీపీ ప్రభుత్వం చేసిందో ఇదే ఒక ఉదాహరణ అధ్యక్ష. మరి నేను కూడా చూస్తూ ఉంటే ఏదైతే ఈ పుట్టపర్తికి సంబంధించి నూట తొంభై మూడు చెరువుల్లోనే మోసం దగా కాదు అధ్యక్ష. ఇప్పుడే కాలవ శ్రీనివాసులు గారు కూడా చెప్పారు, ఏదైతే Hnss Hnss అంటే ఈవేళ ఏదైతే రాయలసీమకు ఒక లైఫ్ లైన్ అధ్యక్ష. ఎందుకంటే ఏదైతే కర్నూలు, అనంతపురం, కడప, చిత్తూరు అంటే దగ్గర దగ్గర నాలుగు ఉమ్మడి జిల్లాలంటే దగ్గర దగ్గర నలభై నియోజకవర్గాలకి సాగునీరు త్రాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు Hnss ఎత్తిపోతల ప్రాజెక్టు అధ్యక్ష. మరి Hnss లో కూడా ఏ రకంగా మోసం దగా చేశాడంటే నిజంగా ఒక పక్కన చెప్తూ ఉంటాడు నేను రాయలసీమ బిడ్డనని, కానీ మళ్ళీ అదే రాయలసీమకి ఒక ద్రోహిగా మరి గత ముఖ్యమంత్రి ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే ఏదైతే ఇప్పుడు ఎమ్మెల్యే గారు అడిగినట్టుగా నూట తొంభై మూడు చెరువులకి నీరు ఇవ్వాలన్నా, లేదంటే ఏదైతే కాలువ శ్రీనివాసులు గారు చెప్పినటువంటి ఏదైతే భైరవాని తిప్పకి వాళ్ళ ప్రాజెక్టుకి నీళ్లు ఇవ్వాలన్నా మెయిన్ Hnss లో నీళ్లు ఉండవలసిన అవసరం ఉంది అధ్యక్ష. మరి అదే Hnss సంబంధించి మరి ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేసినటువంటి పనులు తప్ప రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనులు సున్నా అధ్యక్ష. మరి నిన్ననే మొన్ననే నేను కూడా కొద్దిగా మీడియాలో చూశాను అధ్యక్ష, ఏదో వైఎస్ఆర్సీపీ ఎక్స్ఎమ్మెల్యే లేదు మేము ధర్నా చేస్తాము దీక్షలు చేస్తామంటే నాకు కూడా చాలా ఆశ్చర్యం అనిపించింది అధ్యక్ష. ఎందుకంటే మీ ద్వారా కూడా తెలియజేస్తూ ఉన్నా, ఏదైతే మీరు ఏదైనా ధర్నా చేయాలన్నా దీక్ష చేయాలన్నా ఆ రోజు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నీ పరిపాలన ఐదు సంవత్సరాల్లో నీ ముఖ్యమంత్రి నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సమయంలో ఆ రోజు మూడు వందల మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లకు అవసరమైనటువంటి మోటార్లు Hnss లో రెడీగా ఉన్నప్పటికీ కూడా ఐదు సంవత్సరాల్లో ఉన్న మోటార్లు కూడా ఉపయోగించుకోకుండా కేవలం పద్దెనిమిది వందలు రెండు వేలు క్యూసెక్కులు మాత్రమే తీసుకుని ఆ యొక్క Hnss కి దగా చేసినటువంటి తాడేపల్లి ముందు నువ్వు ధర్నా చేయాలి తప్ప ఇప్పుడు కాదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా రెండవది ఏదైతే ఆ రోజు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఈ చెరువుల మాదిరిగానే ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ Hnss ని వైండింగ్ చేస్తా ఉన్నా, లైనింగ్ చేస్తా ఉన్నా, ఆరు వేల రెండు వందల క్యూసెక్లకి నీరు పెంచుతూ ఉన్నానని చెప్పి మరి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చి టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చాడు అధ్యక్ష. కానీ ఐదు సంవత్సరాల్లో ఒక్క రూపాయి పని కానీ ఒక్క తట్ట మట్టి కూడా పని చేయనటువంటి నీ మరి ఏదైతే నీ ఎక్స్ మినిస్టర్ సీఎం ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళ ఇంటి దగ్గర ధర్నా చేయాలి తప్ప ఈరోజు మేము అంటే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రాయలసీమను ఒక రతనాల సీమగా మార్చాలనేటువంటి ఆలోచనతోటి బడ్జెట్ సహకరించకపోయినప్పటికీ ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు బడ్జెట్లో చూస్తే అధ్యక్ష మరి దగ్గర దగ్గర మూడు వేల నలభై కోట్ల అధ్యక్ష. అంటే ఏదైతే రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు హెచ్ఎన్ఎస్ఎస్కి, అదేవిధంగా కరెంటు బిల్లుల నిమిత్తం కూడా అధ్యక్ష. అంటే Hnss నిర్మాణం సంగతి అటుంచి కనీసం ఎత్తిపోతలకు సంబంధించి కరెంటు బిల్లులు కూడా గత ప్రభుత్వం చెల్లించలేనిటువంటి స్థితిలో ఈవేళ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద అత్యధికంగా మరి ఏదైతే మూడు వేల నలభై కోట్లు కేటాయించామని అంటే అది ఓన్లీ Hnss అధ్యక్ష. అంటే ఈ యొక్క రాయలసీమ మీద చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఇదే ఒక నిదర్శనం అని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ మరి ఖచ్చితంగా అంటే కొంచెము ఇది Hnss కొద్దిగా ఇంపార్టెంట్ అధ్యక్ష, కొద్దిగా అక్కడ కూడా లైవ్లో ఉన్నటువంటి సబ్జెక్టు, ఎందుకంటే మనం ఇంత ఓకే ఓకే సార్.
అందుకే ఎక్కువ టైం ఇచ్చాము మీకు.
అంటే ఏదైతే అంటే మీ ద్వారా కూడా ఎవరైతే అసెంబ్లీకి రాకపోయినప్పటికీ కూడా కనీసం టీవీల ద్వారా అయినా సరే వాస్తవాలు వాళ్ళు గ్రహించాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే మేము ధర్నా చేస్తాం ఇదేనంటే మరి నీ ముఖ్యమంత్రి గతంలో ఉన్నప్పుడు ఆయన లైనింగ్కి నువ్వు మరి ఆ రోజు వర్క్ ఆర్డర్లు ఇచ్చినప్పుడు ఆ రోజు నువ్వు నోరు మెదపలేదు, ఈ రోజు మేము పనులు ప్రారంభిస్తుంటే నువ్వు నోరు మెదుపుతున్నావు అని అంటే మరి ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకంగా నీ ధోరణి ప్రజలు కూడా గమనిస్తున్నారు అధ్యక్ష.
మంచిది.
ఇవాళ Hnss అంటే డెబ్బై ఒకటి లిఫ్ట్ల అధ్యక్ష, దగ్గర దగ్గర ఐదు వందల మీటర్ల ఎత్తుకి వాటర్ తీసుకెళ్లాలి అధ్యక్ష. వీటన్నిటినీ కూడా అధిగమించి మరి ఈవేళ చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే Hnss ద్వారా మరి అది ఏదైతే ఆ నాలుగు ఉమ్మడి జిల్లాలు, అదేవిధంగా ఇప్పుడు గౌరవ శాసనసభ్యులు ఏదైతే పుట్టపర్తికి అడిగారో మరి ఆ నూట తొంభై మూడు చెరువులకు సంబంధించిన పనులు కూడా కాలపరిమితి ఈ రెండు వేల ఇరవై ఐదులో ముగుస్తున్నప్పటికీ కూడా మరి ఏదైతే ఆ సభ్యుల యొక్క రిక్వెస్ట్ని అక్కడ అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ పనులను కూడా కంటిన్యూ చేసి త్వరలోనే ఏదైతే ఆ చెప్పినట్లుగా ఆ బ్యాలెన్స్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఆ పనులన్నీ కూడా పూర్తి చేస్తామని మీ ద్వారా కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
క్వశ్చన్.